Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ హీరోలలో నార్త్ లో ఫాలోయింగ్ ఉన్న హీరోలు ఎవరెవరు అంటే వేళ్ల మీదే లెక్క పెట్టొచ్చు. కానీ ఇప్పటి వరకు ఒక్క సినిమాను కూడా డబ్ చేసి థియేటర్లో రిలీజ్ చేయకుండా యూట్యూబ్ లో సంచలన వ్యూస్ తో రెచ్చిపోతున్న హీరో young tiger NTR అని చెప్పొచ్చు. NTR నటించిన సినిమాలకు బాలీవుడ్ టెలివిజన్ లో అద్భుతమైన టీఆర్పీ రేటింగ్స్ తో పాటు యూట్యూబ్ లో ఆల్ టైమ్ రికార్డు వ్యూస్ కూడా దక్కాయి. ఆ క్రేజ్ వల్లనే ఇప్పుడు young tiger NTR నటించిన లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha సినిమాకు బాలీవుడ్ డబ్బింగ్ రైట్స్ ఏకంగా పది కోట్లకు పలకగా ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయింది. రీసెంట్ గా అల్లు అర్జున్ నటించిన దువ్వాడ జగన్నాథం సినిమాకు ఏడు కోట్లు పలకగా ఇదే ఆల్ టైమ్ హైయెస్ట్ రేటు అనుకుంటున్న సమయంలో NTR నటించిన జైలవకుశ సినిమాకు ఏకంగా పది కోట్ల రేటు పలకడం అందరికీ మైండ్ బ్లాక్ చేసింది అని చెప్పొచ్చు. ఇది NTR క్రేజ్ అక్కడ ఎలా ఉందో చెప్పడానికి చిన్న నిదర్శనం అంటూ ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. యూనివర్సల్ సబ్జెక్ట్ తో తెరకెక్కుతున్న జైలవకుశ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే హిందీలో కూడా డెబ్బై రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.